Devara trailer వచ్చింది కదా, మూవీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
మూవీ అంటే చూసినా మొన్న, చూస్తే ఇదివరకు ఉన్న ఉన్నట్టే వచ్చి ఉన్నది షార్ట్స్ అన్ని అంతా. అంటే అంటే హై బడ్జెట్ అన్నారు కదా, ఇంకా వేరే ఎక్స్పెక్ట్ చేసినాం, ఇంకా వేరే లెవెల్. కాకపోతే కామన్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చెప్పాలంటే చిరంజీవి గారిది ఒక ఫిలిం ఉండగా, అదే ధర్మం గురించి ఒకటి ఫిలిం తీసిండు చూడు, సేమ్ అట్లనే అనిపిస్తుంది. అదే నక్సలైట్ లాగా చిరంజీవి ఉంటాడు, మొన్న ఒక సినిమా వచ్చింది కదా వాల్తేరు వీరయ్యనా, లేకపోతే దానికి ముందు ఇంకోటి ఇంకోటి సినిమా ఉంది చూడు, ఆ సినిమాలానే అనిపించింది.
ఓకే,
koratalashiva కదా ఇప్పుడు డైరెక్టర్ దానికి.
అవును.
అయితే హై బడ్జెట్ కదా, హై ఎక్స్పెక్టేషన్ ఉంటాయి కానీ అంత ఎక్స్పెక్టేషన్ రీచ్ కావాలని అనిపిస్తుంది.
మరి పాట రిలీజ్ అయింది కదా.
పాట అయితే ఫస్ట్ పాట మంచిగా ఉంది, మళ్ళీనేమో సెకండ్ పాట అది కూడా మంచిగా ఉంది, అదే chuttamalle వచ్చావు.
మ్మ్.
ఫస్ట్ పాట ఇంకా కొంచెం మాస్ ఆడియన్స్ని ఫుల్ అట్రాక్ట్ చేస్తుంది ఫస్ట్ పాట. సెకండ్ పాట ఏమో క్లాస్ మంచిగా అనిపించింది, కానీ థర్డ్ అంత ఏం అనిపించలే. థర్డ్ పాట రిలీజ్ చేసింది అట్లా.
ఓకే, త్రిబుల్ ఆర్ తర్వాత కెమెరా త్రిబుల్ ఆర్ తర్వాత ntr ntr చేసిన ఫస్ట్ మూవీ కదా ఇది.
ఆ.
హండ్రెడ్ క్రోర్స్ క్రాస్ చేస్తుంది అనుకుంటున్నారా?
అంటే ఇంకా త్రిబుల్ ఆర్ తర్వాత ఎక్స్పెక్టేషన్ అయితే అందరికి ఉంటాయి, దాని రీచ్ అయితే ఇంకా వేరే స్థాయి ఉంటుంది. దాని రీచ్ కాకపోతే ఇప్పుడు ఫిలిం ఇంకా రిలీజ్ కాలే, మనం కూడా ఏం చెప్పలేం. కాకపోతే ట్రైలర్ చూస్తే అన్ కామన్ లాగా అనిపించింది, అన్ని సినిమాలనే ఉన్నట్టు అనిపించింది. ఏం కొత్తదనం ఏం కనవాలే. పాటలు మాత్రం రెండు పాటలు మంచిగా ఉన్నాయి, కానీ ఈ కొత్తదనం ఏం కనవాలే ట్రైలర్ మట్టుకు. అట్లా ఈజీగా చెప్పచ్చు, ఎందుకంటే కొంచెం లాజిక్ లేవు అట్లా అని. అట్లా మనం ఓవర్ ఫ్యాన్ కాదు, కాకపోతే చెప్తున్నాం. ఎందుకంటే ట్రిపుల్ ఆర్ లాంటి నేషనల్ వరల్డ్లో అంత గుర్తింపు వచ్చింది, మన స్టార్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, మన స్టార్ మన ntr కూడా ఇంకో వేరే లెవెల్ ఉండాలని. అట్లా ఇంకొంచెం జాగ్రత్తలు పడితే బాగుంటుంది అనిపిస్తుంది.
ntr ఫ్యానా?
నేను ఓవర్ ఫ్యాన్ కాదు, కాకపోతే మన తెలుగోడు అబ్బా నా నాటు నాటు సాంగ్ తోటి కానీ ట్రిపుల్ ఆర్ తోటి కానీ అంతే గుర్తింపు తెచ్చింది కదా. ఎవరి ఫ్యాన్ ఏం కాదు, తెలుగు వాళ్ళ తెలుగు జాతికి ఒక గుర్తింపు అయితే వచ్చింది కదా ప్రపంచ వేదిక మీద. సో అట్లా కొన్ని సజెషన్స్ అంతే, మనోడు ఇంకా కొంచెం గట్టిగా ఉంటే ఇంకా బాగుంటుందని అంతే.
ఇంకొకటి.